పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి, పోలీసు బ్రదర్స్కి అందరికీ మరొకసారి గుడ్ మార్నింగ్ అండ్ 78వ స్వాతంత్ర దినోత్సవం, ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. ఇది మనం ఆ నెంబర్ బట్టే మనకు తెలుసు, చాలా కాలం నుంచి జరుగుతుంది. మరి ఈ స్వాతంత్రానికి మన పూర్వీకులు, పెద్దలు నిస్వార్థంతో, అంకిత భావంతో వారి జీవితాలను పణంగా పెట్టి ఈ స్వాతంత్రాన్ని సంపాదించారు. ఈ స్వాతంత్రం సంపాదన దేని గురించి అంటే ఇప్పుడు ఈ పిల్లలు పాడిన పాటలో ఉన్నారు, పాటలో చెప్పారు, అందరికీ అందరికీ విద్య, అందరికీ ఆరోగ్యం, అందరికీ కూడు గుడ్డ కల్పన, ఆర్థిక అసమానతలు లేనటువంటి సమాజాన్ని మరి మనకు మనం చేసుకోవాలని ఒక మంచి దృక్పథంతో మనం స్వాతంత్రాన్ని తెచ్చుకున్నాం. మరి అది మనం ఆలోచించినట్టయితే మనం నిజంగా ఆ దిశలో వెళ్తున్నామా అంటే వెళ్తున్నాం. ఎందుకంటే మనకు అనేక కార్యక్రమాలు మన ప్రభుత్వాలు చేస్తారు. యాక్చువల్గా విద్య ఎందుకు మనకు కావాలి? మీరందరూ ఎందుకు స్కూల్కి వెళ్ళి విద్య అభ్యసిస్తున్నారు? మనకు ఒక సేయింగ్ ఉంది, విద్యా దదాతి వినయం, వినయం దదాతి గౌరవం, సంపద, శ్రేయస్సు. అంటే విద్య వల్ల వినయం వస్తుంది, విద్య వల్ల మనకి డిసిప్లిన్ వస్తుంది. ఆ విద్యతోనే మన తాలూకా ఆర్థిక అసమానత అనేది తొలగుతుంది. ఎందుకంటే ఆర్థిక అసమానత అంటే ఒకరికి 1,00,000 రూపాయలు ఉండడం, ఇంకొకరికి 50,000 ఉండడం, ఇంకా కొంతమందికి అస్సలు లేకపోవడం. దీన్ని ఎప్పుడు మనం చేయగలం? మీ విద్యార్థులు మంచిగా చదువుకొని ఒక ఉద్యోగాన్ని సంపాదిస్తే మీకు గౌరవం పెరుగుతుంది, మీ తల్లిదండ్రులకు సహాయపడతారు, మీకు మీ భార్యకి మంచిగా పోషించుకుని మీ పిల్లలకు కూడా మంచి భవిష్యత్తుని.